నలుగురికి చెప్పి వాళ్ళ సమస్యనైతే సాల్వ్ చేసుకుంటారు. ఇక ఎప్పుడు మారుతదో ఏమో! నా తలరాత ఇంతే అని చెప్పేసి మనం అంటాం గదా! లోకం అంటే ఎవరు? లోకంలో ఎవరెవరు ఉంటారు? లోకం ఆకారం ఎట్లుంటది? లోకం గుణం ఎట్లుంటది? లోకం నీకు నీరసం ఉంటది జ్వరం వచ్చినప్పుడు. నీకు హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. దానికి లోకం వచ్చేసి నీకు మందులేమి ఇయ్యదు. లేకపోతే నీ తరపున లోకం మందులేసుకోదు. నువ్వు నీ నీరసం పైన నువ్వు గెలవడానికి నువ్వు ప్రయత్నిస్తూ నీ ప్రయత్నంలో భాగంగానే మందు వేసుకుంటావు. నాకు కూడా మస్తు సమస్యలున్నాయి. కానీ అన్నిటికీ నేనే సమాధానం వెతుక్కుంటున్నా. వాళ్ళ ప్రవర్తన మనతో ఎట్లుంటది? తర్వాత వాళ్ళు చేసే కుట్రలు, కుతంత్రాలు అన్నీ మీతో మాట్లాడాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే నా డే మీగడ డబ్బాతో స్టార్ట్ అయిపోయింది. ఇది సాటర్డే రోజు చేసిన వ్లాగ్ అండి. ఎవ్రీ సాటర్డే అయితే నా డే ఇలా పాలతోని పాలు వేడి చేయడం, లేకపోతే చాయ్ పెట్టుకోవడం, లేకపోతే మీగడ తీయడం ఇలా స్టార్ట్ అవుతుంది. ఎందుకు అంటే సాటర్డేకి మా పిల్లలిద్దరికీ స్కూల్ ఉండదు. మా సార్ ఒక్కడే స్కూల్కి పోతాడు. అయితే మా సార్ ఏం చేస్తాడంటే సాటర్డే కొంచెం 12:00 ఇంటికి వచ్చే వరకు వాటర్‌తోనే ఫాస్టింగ్ ఉంటాడనమాట. ఫాస్టింగ్ అంటే మొక్కుకొని చేసేది ఏం కాదు. తను తన హెల్త్ కోసం ఇప్పుడు మండే నుంచి ఫ్రైడే వరకు తింటాడు కదా! అంటే మనం ప్రతి రోజు ఏదో ఒకటి తింటూనే ఉంటాము. కొన్నిసార్లు కొంచెం మన బాడీకి రెస్ట్ ఇవ్వాలి అన్నట్టుగా అయితే మా సార్ అయితే సాటర్డే రోజు ఇలా వాటర్ తాగుతాడు. టిఫిన్ అయితే తీసుకోవడు. ఎందుకు అంటే 12:30 వరకే వస్తాడు. ఆ టైం వరకు వచ్చేసరికి ఆకలి అయితే అన్నం తినేస్తాడనమాట. ఇక నేను కూడా పిల్లలకి ఎట్లాగో స్కూల్ ఉండదుగా అని చెప్పేసి తనకైతే టిఫిన్ చేసి ఏం పెట్టను. ఒకవేళ ఎప్పుడన్నా మార్నింగ్ చేసినాక ఆకలి అవుతుంది అని చెప్పేసి మా సార్‌కి అనిపిస్తే లేకపోతే ఇంట్లో ఉంటాయి కదా స్నాక్స్ అవి తీసుకొని అయితే పోతాడు. ఇక ఇక్కడైతే నాకైతే చాయ్ పెట్టుకున్నాను. మా పిల్లల కోసం అయితే ఇద్దరికి పాలు కల్పిస్తున్నాను అనమాట. మా కన్నయ్య పాలు మంచిగా తాగుతాడు. విష్ ఏమో ఎప్పుడో ఒక్కసారే పాలు తాగుతది. తను కూడా హార్లిక్స్ లేకుండా అస్సలు తాగదు. ఇంకా ఈరోజైతే కాలీఫ్లవర్, పొటాటో ఉందామని అయితే నేను వెజిటబుల్స్ కట్ చేసుకుంటున్నాను. ఏంటి అంటే కాలీఫ్లవరు ఒక 2 వండినా, 3 వండినా ఒకటే పూటకు అయిపోతున్నాయన్నమాట. ఇక నేనేం చేసినా అంటే ఇప్పుడు మళ్ళీ ఆఫ్టర్‌నూను లేకపోతే ఈవినింగ్ అడిగినా కూడా కొంచెం కూర అనేది ఉండాలి కదా! అయితే మాకేందంటే ఇప్పుడు మధ్యాహ్నం నలుగురం కూర్చొని తింటాం కదా! వెంటనే అయిపోతుంది. ఇక నేనేం చేసిన మళ్ళీ ఈవినింగ్ పిల్లలకి కర్రీ ఉంటలేదు. 3:30కి అట్లా అన్నం అడిగినప్పుడు ఏదో ఒక కూర అయితే ఉండాలి కదా ఇంట్లో. అందుకే ఇంకా ఈ కాలీఫ్లవర్‌లో కొంచెం ఆలుగడ్డేసి అయితే వండుతున్నాను. నేను వెజిటబుల్స్ కట్ చేసుకునేటప్పుడే ఇక్కడ హీటర్ మీద వేడి నీళ్ళు అయితే పెట్టి పెట్టాను. వాటర్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ అంత సాల్ట్ వేసుకొని ఇంకా potato, cauliflower 2 అయితే వేసేసుకున్నాను. అవి కొద్దిసేపు ఉడకాలన్నమాట. ఈ లోపుగా పాలయన అయితే వచ్చిండు పాలు తీసుకొని. ఈరోజైతే 2 లీటర్ల పాలు ఇచ్చిండు. మాతో పాటుగా మా ఇంటి పక్కన వాళ్ళంట లేరంట. వాళ్ళు ఎక్కడనో పోయిండ్రంట. అయితే వాళ్ళు ఈవినింగ్ వరకు వస్తారు మేడం పాలు తీసుకోండి అని చెప్పేసి నాకు ఇస్తే, ఏంటి అంటే వీళ్ళు ఇప్పుడు పాలు తీసుకున్నా, ఏమన్నా కొరియర్స్ వస్తున్నా కూడా సర్లే ఇంటి పక్కనోళ్ళని మనం జెప్పి తీసుకుంటాం గదా! తీసుకున్నప్పుడు వాళ్ళేంటంటే వచ్చి అడగరే అడగరు. ఒకవేళ మనం ఇది ఇవ్వాలని జెప్పేసి పిలుస్తాం గదా! వాళ్ళ విండో దగ్గర కొట్టి ఎంత పిలిచినా గూడా అస్సలే పలకరు. ఏంటి అంటే నేను వీళ్ళని అడగాలా అని జెప్పేసి ఇట్లా ఆలోచిస్తారనమాట. చాలా డిఫరెంటు. పొద్దున్న లేస్తే ఇంటి పక్కనోళ్ళు అడిగితే మొఖాలు చూసి నవ్వుకుంటారు గదా! మా వోళ్ళైతే ఇక్కడ మా మా వోళ్ళంటే మా ఇంటి పక్కన వాళ్ళు రిజర్వ్డ్ అనమాట. ఎవ్వరితోనూ మాట్లాడరు తెలుసా! ఇక్కడ మా ఈ చుట్టుపక్కల ఉంటారు గదా! ఎవ్వరితోని మాట్లాడరు. ఇంకా మార్నింగ్ లేసినప్పుడు మా విషుకు, మా కన్నయ్యకి ఏంటి అంటే పొద్దుగాల లేవంగానే కనిపించిన వాళ్ళందరికీ నమస్తే చెప్పడం, గుడ్ మార్నింగ్ చెప్పడం ఇవి అలవాటనమాట. ఇంకా విషు వాళ్ళకి చెప్పినా గూడా వాళ్ళు అస్సలు పట్టించుకోనే పట్టించుకోరు. అయ్యో! చిన్న పిల్ల గదా! ఒక స్మైల్ ఇద్దామని చెప్పేసి కూడా అట్లా ఉండనే ఉండదు. ఇక ఇక్కడ ఇంటి పక్కన వాళ్ళందరూ ఇక వాళ్ళు మాట్లాడరులే, ఇక వాళ్ళంతల వాళ్ళు ఉంటారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. అంటే నేను తప్పుగా ఏం చెప్పట్లేను. వాళ్ళు ఎవరిని పట్టించుకోకుండా వాళ్ళ లైఫ్ వాళ్ళు బతుకుతున్నారు. కాకపోతే ఏందంటే ఇప్పుడు మన సామాను పక్కనోళ్ళ ఇంట్లో ఉందనుకో, అయ్యో! అక్క మొన్న మేము బయటికి పోయినాం కదా! మీకు ఇచ్చిర్రంట అది నాకు ఇచ్చేయవా అని చెప్పేసి వాళ్ళు రాగానే అడుగుతారు కదా! ఇక్కడ ఏంది అంటే వాళ్ళవి కొరియర్ వచ్చినా సరే, ఏమన్నా పార్సెల్స్ వచ్చినా సరే, మళ్ళా వాళ్ళే ఆ కొరియర్ వాళ్ళకి చెప్తారు. 107 క్వార్టర్‌లు ఇయ్యమని చెప్పేసి. మళ్ళీ వీళ్ళేమో నైట్ వస్తారు. ఎప్పుడొస్తారో, ఎప్పుడు పోతారో మనకు తెలవదు. ఒకవేళ వాళ్ళ బండి చూసి అయ్యో! వీళ్ళు వచ్చిండ్రట అని చెప్పేసి నేను పోయి విండో కొడతా కదా! కొట్టినా కూడా అసలు డోరే తీయరు. నాకు అర్థమే కాదు అసలు ఏందిరా నాయనా ఈళ్ళ పార్సెల్ పెట్టుకొని నేను ఇంతసేపు వీళ్ళని బతిలాడాలా అని చెప్పేసి. ఇక కొన్నిసార్లయితే ఒక 3, 4 సార్లు అట్లా జరిగితే ఒకసారి నేను ఆ కొరియర్ భయ్యకి చెప్పినా అనమాట. భయ్యా నువ్వేమో పార్సెల్ తీసుకో అని చెప్పేసి నాకే ఇచ్చిపోతావు. వాళ్ళేమో అడగరు. నేను పిలిచినా కూడా వాళ్ళు బయటికి రారు. నేను తీసుకోను అని చెప్పేసి ఒకరోజు చెప్తే మళ్ళా ఈమె ఫోన్ చేసిందనమాట. అంటే కొరియర్ ఆయన ఫోన్ చేస్తారు కదా! మేడం మీ ఆర్డర్ వచ్చింది. మీరేమో 107 ఏమని చెప్పిండ్రు. ఆ మేడం తీసుకోనంటుందని చెప్పేసి ఆ భయ్యా అంటే మళ్ళా ఈమె ఫోన్ చేసిందనమాట. మా పక్కన వాళ్ళు ఫోన్ చేసి ఆ భయ్యకి చెప్పిండ్రనమాట. ఆ! లేదు వాళ్ళకే ఇయ్యండి మేము వచ్చినంక తీసుకుంటా అంటే అప్పుడు ఆమె ఫోన్‌ల ఒకసారి చెప్పురంటే ఇక నాకు చెప్పిందనమాట. మేడం పార్సెల్ తీసుకోండి అని చెప్పింది. సర్లే అని చెప్పేసి తీసుకున్నా కదా! మరి తీసుకున్నాక వచ్చినాక అడగాల. 3 రోజులు అయితుంది బయటికి వస్తలేరు, మొఖం కనిపిస్తలేరు, నా పార్సెల్ తీసుకుంటలేరు. ఇంకా నాకు కూడా చాలా విసుగొచ్చి నేను అట్లనే పెట్టినా. ఒక వారం తర్వాత వాళ్ళ డాడొచ్చి మా పార్సెల్ ఉందంటగా మీ ఇంట్లో అంటే మరి నేను 3 సార్లు పిలిచినా, 4 సార్లు పిలిచినా మీరు పలకనే పలకలే అంకుల్. మరి నేనేడ తెచ్చియ మీ పార్సెల్ మీరు రాంది అని చెప్పేసి నేనంటే, ఇక అప్పుడు ఆ అంకుల్ వచ్చి తీసుకుండు. ఈరోజు పాలు కూడా అంతే. అయితే ఇది నిన్నటి వీడియో కదా! నిన్న అంకుల్ పాలు ఇచ్చిండు. అవి ఇచ్చినవి పచ్చి పాలు కదా! మళ్ళా వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలవదు. పగిలిపోతాయి అన్నట్టుగా నేనైతే వేడి చేసి ఫ్రిడ్జ్‌లో పెట్టిన. ఈవినింగ్ అయితే వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళేమో 5కో ఏమో వచ్చిండ్రు. సర్లే పిలుస్తదేమో అనుకున్నా.
అస్సలు పిలవనే పిలవలే. ఇక నేనే 8, 8:30 అయితుంది. వామ్మో! వీళ్ళు ఇంకా పాలు తీసుకుంటలేరు. ఈ పాలేమో ఉండేటివి కాదు, ఊకనే పగిలిపోతాయని చెప్పేసి ఆ కిటికీ కాడికి పోయి 3, 4 సార్లు ఇట్లా పక్కనే కదా! జస్ట్ ఇట్లా కొడుతున్నా అనమాట. మేడం మేడం అంటే అసలు ఆమె డోరే తీస్తలేదు. ఇక మళ్ళా పోయి ఆమె డోర్ కాడికి పోయి కాలింగ్ బెల్ కొడితే అసలు ఓపెనే చేయరు. నాకు అర్థమే కాదు. ఏందిరా నాయనా! బయట ఎవడన్నా సస్తోడు వచ్చి అయ్యో! కాపాడండి అని చెప్పేసి డోర్ కొట్టినా కూడా వీళ్ళు తీయరనమాట. బయట ఎవరైనా ఇంటికాడ గొడవ అయినా కూడా అస్సలే ఉండదు. అట్లా ఉండొద్దు కదా! ఇక 3, 4 సార్లు కొట్టంగా కొట్టంగా లాస్ట్‌కయితే వచ్చి డోర్ తీసింది. నేనన్నా, మేడం మీరు పాలు తీసుకోమని చెప్తారు. మళ్ళీ వచ్చి పాలు అడగరు. ఒకవేళ నేనే వచ్చి డోర్ కొట్టినా మీరు ఓపెన్ చేయరు. నేను రేపటి నుంచి తీసుకోను మేడం ఇవి ఏమొచ్చినా అంటే, అయ్యో! అట్లా కాదు మేడం అంటారు మళ్ళా. ఉండాలే, వేరే వాళ్ళని పట్టించుకోకుండా ఉండాలి కానీ మరీ ఇంత పట్టించుకోకుండా మన సామానైనా పక్కనోళ్ళ కాడ ఉన్నప్పుడు అడగాలి కదా! నేను ఈ ముచ్చటంతా ఎందుకు చెప్పినా అంటే మనం మనుషులం, ఒకరికొకరం పలకరించుకోవాలి, మాట్లాడుకోవాలి. జస్ట్ పక్క పక్కనే కదా! వాళ్ళు కూడా మంచి మంచి జాబులు చేస్తారు. ఇక వాళ్ళ కూతురైతే టీచింగ్ ఫీల్డ్ ఉందనమాట. ఆమెని నిన్న డోర్ కొట్టినా కూడా తీయలేదు. మరి వీళ్ళందరూ ఇట్లుంటే రేపటి తరానికి వీళ్ళు నేర్పించే వాళ్ళు కదా! మరి వీళ్ళు ఎట్లా చేస్తారని చెప్పేసి నాకు ఒక పెద్ద డౌటు. ఇంకోటి అంతే కాకుండా మీరు పక్కనోళ్ళ మ్యాటర్స్‌లో వేలు పెట్టి ఇన్వాల్వ్ అయ్యి అదే ఇదో చేసేయాలని అట్లా కాదు. ఒకవేళ మీ అవసరానికైనా అడిగి తీసుకోవాలి గదా! మరీ అంత సెల్ఫిష్‌గా ఎందుకుంటరా అని చెప్పేసి నాకనిపిస్తది. అందుకే నేనైతే ఈ ముచ్చట చెప్పినా, మీరైతే తప్పుగా అనుకోకండి. నేను మీకు మా ఇంటి పక్కన వాళ్ళ ముచ్చట చెప్పేసరికి కూర అయితే వండేసిన. ఫస్ట్ ఏంటి అంటే పొటాటోసు, కాలీఫ్లవరు ఒక 70% అయితే ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆనియను, తర్వాత పచ్చిమిర్చి, ఒక టమాటా వేసుకొని అయితే ఇట్లా మిక్సీ చేసుకొని ఇట్లా మొత్తం నూనెలో వేసుకొని అయితే నేను కర్రీ వండేసుకున్నాను. పిల్లలిద్దరిని కూడా స్కూల్ దగ్గర నుంచి అయితే తీసుకొచ్చానండి. వాళ్ళిద్దరికైతే అన్నం పెట్టినా. మీరు చూస్తున్నారు కదా, అన్నం అయితే కొంచెం వేస్తా, కర్రీ అయితే ఎక్కువ వేస్తా అనమాట. పిల్లలు ఏంటి అంటే బుక్కకు బుక్కకి కాలీఫ్లవర్ కానీ పొటాటో కానీ పెట్టుకుంటూ ఉంటారు. అందుకని చెప్పేసి నేను అలా పెద్ద పెద్దగా కట్ చేస్తాను. కన్నయ్య విషు వేసుకున్న బట్టలు అయితే వింటర్ బట్టలు. ఇవేంటి అంటే చిన్న పిల్లలకు ఉంటాయి, పెద్ద పిల్లలకు కూడా ఉంటాయి అనమాట. అందరికి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరు ఇక్కడ వేసుకుంటారు. ఇక్కడ చలికాలంలో చలి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మేమేమో ఇప్పుడు 2 రూమ్ హీటర్స్ ఆన్ చేసినాము. ఇక ఇంట్లో మొత్తం డోర్స్, విండోస్ అన్నీ క్లోజ్ చేయాలన్నమాట. అట్లయితేనే చలి పెట్టదు. ఇక పిల్లలకైతే రోజు ఈ ఇన్నర్స్ అయితే వేస్తాను నేను.
విషమా, కర్రీ ఎట్లుందన్నా? బాగుందా? నచ్చిందా? తినేసి. కన్నయ్య నచ్చిందా నీకు? కొంచెమా మస్తా? మస్తు తినేసి. కన్నా ఏం కూర మనది చెప్పు నాన్న.
బాగుందా?
ఇక్కడ మా పిల్లలిద్దరైతే అన్నం తింటున్నారు. మీ అందరితో మళ్ళీ ఒక విషయాన్నయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మొన్న చెప్పినా కదా మా ఫ్రెండ్ను వాళ్ళ హస్బెండ్ పుట్టింటికి పంపించారని చెప్పేసి. అదే విషయంతో నేను తనతో మాట్లాడినా అండ్ మీతోని కూడా షేర్ చేసుకున్నా. అయితే తనైతే నాకు నిన్న ఫోన్ చేసి ఏం చెప్పిందంటే, "నువ్వు చెప్పినదైతే నాకు చాలా యూజ్ అయింది. నాకు హెల్ప్ అయింది. ఇన్ని రోజులు ఇదే విషయాన్ని నేను మా సార్‌తో మాట్లాడితే మా ఇద్దరికి గొడవ అయ్యేది. కొన్ని విషయాల్ని మనం ఇంట్లో వాళ్ళకి చెప్పలేకున్నా కూడా మన ఫ్రెండ్స్‌కి చెప్తాం కదా! నేను ఏమనుకున్నా అంటే నీకు వీడియో చేయమని చెప్పినా కదా! నేను ఆ తర్వాత ఆలోచించాను మా హస్బెండ్ నొచ్చుకుంటాడేమో అని చెప్పేసి అనిపించింది. కాకపోతే నాకు నిన్ను అడగడం ఒక ప్లస్ పాయింట్. ఏంటి అంటే నేను ఎలా నీ వీడియోస్ ఫాలో అయితున్నానో నా హస్బెండ్ కూడా అలానే ఫాలో అయితాడు. అయితే అప్పుడప్పుడు నీ గురించి నా దగ్గర మంచిగా చెప్తాడు. మీ ఫ్రెండ్ సరిత ఇట్లా చేస్తుంది, అట్లా చేస్తుంది, తను మంచిగా మాట్లాడుతది. తనకు అన్నీ తెలుసు అని చెప్పేసి అట్లా నిన్ను పొగుడుతూ ఉంటే నాకు అనిపించింది నువ్వు చెప్తే వింటాడేమో అన్నట్టుగా అయితే నీతో అయితే వీడియో చేయించాను. చేయించినందుకైతే నాకు హెల్ప్ అయింది. మా సార్ అన్నాడు కదా! నువ్వెప్పుడు కావాలంటే అప్పుడు నువ్వు మీ ఇంటికి పోవచ్చు అని చెప్పేసి నాకు చెప్పిండు. సరదా నువ్వు పక్కన ఉంటే నీకు గట్టిగా అయితే హగ్ చేసుకొని నీ చెంపలు మొత్తం కొరికేదాన్ని అన్నట్టుగా అయితే నా ఫ్రెండ్ నాకు చెప్పిందనమాట. అది అలా చెప్పడంతో అదెంత హ్యాపీగా ఉందో తెలవదు. నేనైతే మస్తు ఖుషిగున్నా. నేను ఇక్కడ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అని అనుకుంటున్నాను. మెయిన్‌గా మ్యారీడ్ లైఫ్‌లో ప్రతి ఒక్క అమ్మాయి ఏదో ఒక పెయిన్ ఫీల్ అవుతూనే ఉంది కదా! నేనిక్కడ ఒక విషయం అయితే చెప్పాలి అనుకుంటున్నాను. మెయిన్‌గా మ్యారీడ్ లైఫ్‌లో ప్రతి ఒక్క అమ్మాయి ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంది. నాలుగు గోడల మధ్య ఏడ్చుకుంటా బ్రతుకుతూనే ఉంది. ఏంటి అంటే కొన్ని విషయాలు మనం మన అమ్మా, నాన్నకి ఎవ్వరికీ చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్‌లో చాలా అలసిపోయి ఉంటారు. ఇంకా మనకు ఒక ధైర్యం ఉండదు. మన దగ్గర సరిపడా పైసలుండవు. ఎవరి కింద అయినా అణిగి మణిగి బ్రతికి మనం ఉంటాం గదా! నేనేం చేస్తున్నానంటే ఇక్కడ డబ్బున్న వాళ్ళ గురించి అయితే మాట్లాడట్లేదు. వాళ్ళకేంటి అంటే అన్నీ మంచిగున్న వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటది. ఏ విషయంలోనైనా సరే అవసరం ఉంటే ఎదురించి మాట్లాడతారు. లేకపోతే వినకపోతే నలుగురికి చెప్పి వాళ్ళ సమస్యనైతే సాల్వ్ చేసుకుంటారు. ఇక మనలాంటి పేదమ్మాయిలు ఉంటారుగా, ఎవరికీ చెప్పుకోకుండా మనకొచ్చే సమస్యలు మనం సాల్వ్ చేసుకునేంత శక్తి ఉన్నా కూడా ఎదురించి మాట్లాడే ధైర్యం లేక మనలో మనమే మదన పడుతూ ఉంటాము. నేను ఒక ఆడపిల్లను. నాకు తెలిసి ఇవన్నీ పెళ్ళైన అమ్మాయి పడే బాధలు, లేకపోతే తన దుఃఖం ఏంటి అని చెప్పేసి. పెళ్ళైనంక మగవారు కూడా బాధపడుతూ ఉండొచ్చు. కానీ వాళ్ళ గురించి నాకు తెలవదు. నాకున్నది ఎక్కువ అమ్మాయిల ఫ్రెండ్స్. వాళ్ళందరికీ పెళ్ళైంది. వాళ్ళందరూ ఏదో ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్‌తో ఫేస్ చేస్తూనే ఉంటారు. ప్రతిరోజు మన ఫోన్‌లు మాట్లాడుకుంటప్పుడు ఇగో గిట్ల జరిగింది మా ఇంట్లో, గట్ల జరిగిందని చెప్పి చెప్తూనే ఉంటారు గదా!
నాకు కూడా అవి విన్నప్పుడు చాలా బాధగా అనిపిస్తది. ఇంకా మెయిన్‌గా చాలా ఫ్రస్ట్రేషన్‌గా ఉంటది. కానీ ఏం చేయలేము. కానీ మన ఫ్రెండ్స్ మనతో డిస్కస్ చేసినప్పుడు మనం అనే ఒకే ఒక మాట, నా లైఫ్ కూడా ఇట్లనే ఉంది. ఈ లోకం ఎప్పుడు మారుతదో ఏమో! నా తలరాత ఇంతే అని చెప్పేసి మనం అంటాం గదా! ఈడ ఫస్ట్ అయితే నేను ఒకటే అడుగుతా, అసలు లోకం అంటే ఏది? లోకం అంటే ఎవరు? లోకంలో ఎవరెవరు ఉంటారు? లోకం ఆకారం ఎట్లుంటది? లోకం గుణం ఎట్లుంటది? లోకంలో మంచితనం ఉంటదా? లోకంలో చెడ్డతనం ఉంటదా? అసలు లోకందే ఊరు అని చెప్పేసి నాకనిపిస్తది. నేను చెప్తాను. లోకం అంటే ఎవరో కాదు, మనమే. ఎంతసేపు లోకం మారాలి, లోకం మారాలి అని అంటామే గానీ, మనం మారాలి, మనం మారితే లోకం మారుతుందని చెప్పేసి మనం ఎందుకు అనుకోము? ఈ లోకంలో ఉండేది మనకు తెలియని వాళ్ళేం కాదు. నువ్వు, నేను, మన కుటుంబం, మన చుట్టాలు, ఇరుగు, పొరుగు వాళ్ళే. ఫస్టు లోకం మారాలి, లోకం మారాలి అనడం ఆపేసి, ఫస్టు నీ నుంచి మార్పు మొదలుపెడితే, నీ నుంచి నేను, నా నుంచి నా కుటుంబం, కుటుంబం నుంచి మన ఇరుగు పొరుగు వాళ్ళు, అక్కడ నుంచి ఆటోమేటిక్‌గా లోకం మారుతది. అంతేకాని చేతనైన తప్పులన్నీ చేయడం లోకం అని అనడం అలవాటయిపోయింది. మనం అనొచ్చు లోకం మీద అందరూ ఉన్నారు, నేనే ఎందుకు మారాలి అని చెప్పి. ఇప్పుడు నీకే జ్వరం వచ్చిందనుకో, లేవకుండా మంచానికే పరిమితమై ఎందుకు వండుకుంటావు? హాస్పిటల్‌కి ఎందుకు పోతావు? ఫుడ్ ఎందుకు తినవు? మళ్ళా తర్వాత సూదులు, గోళీలు ఇవన్నీ ఎందుకు వాడతావు? మరి ఈడ నువ్వు అనుకోవచ్చు కదా, లోకంలో అందరికీ జ్వరం వచ్చింది, నాకు జ్వరం వచ్చింది, దీంట్లో వింతేముందని చెప్పేసి రెగ్యులర్‌గా నీ పనులు ఎందుకు చేసుకోవు? జ్వరం వచ్చినప్పుడు అన్నీ పెండింగ్ ఎందుకు పెడతావు? లోకంలో అందరికీ జ్వరం వచ్చినా కూడా నీకు జ్వరం వచ్చినప్పుడు ఆ నొప్పి, ఆ బాధ ఇవన్నీ నీవే. లోకం మొత్తం వచ్చేసి నీకొచ్చిన జ్వరాన్ని తీసుకోదు. నీకొచ్చిన జ్వరానికి మందులేసుకుంటే, లోకం వేసుకుంటే నీకు పోదు. నీకు నీరసం ఉంటది జ్వరం వచ్చినప్పుడు. నీకు హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. దానికి లోకం వచ్చేసి నీకు మందులేమి ఇయ్యదు. లేకపోతే నీ తరపున లోకం మందులేసుకోదు. నువ్వు నీ నీరసం పైన నువ్వు గెలవడానికి నువ్వు ప్రయత్నిస్తూ నీ ప్రయత్నంలో భాగంగానే మందు వేసుకుంటావు. నీకొచ్చే జ్వరాన్ని లోకంతో పోల్చుకోకుండా నీకు నువ్వుగా మందు వేసుకొని ఎలా నయం చేసుకుంటావో, అలాగే నీ సమస్యలు కూడా లోకంతోని పోల్చుకోకుండా నీకు నువ్వే నీ సమస్యకు మందు వేసుకొని నయం చేసుకో మిత్రమా అని చెప్పేసి నేను చెప్తాను. మీకు ఇలా చెప్పినందుకు నా లైఫ్‌లో కూడా ఎలాంటి సమస్యలు లేకుండా నేను పర్ఫెక్ట్ లైఫ్‌ని లీడ్ చేస్తున్నా అని చెప్పేసి మీరు అనుకోకండి. నాకు కూడా మస్తు సమస్యలు ఉన్నాయి. కానీ అన్నిటికీ నేనే సమాధానం వెతుక్కుంటున్నా. నువ్వు కూడా నలుగురు వచ్చి నీ లైఫ్‌ని చేంజ్ చేస్తారు, లేకపోతే వాళ్ళ వల్ల నీకు ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి నువ్వు ఆగిపోకుండా నీ కోసం నువ్వు పోరాడి నీ సమస్యల్ని ధైర్యంగా ఎదుర్కోమని చెప్పేసి నేనంటాను. రేపటి నుంచి నేను మీతో నా చుట్టుపక్కల జరిగే వాటి గురించి, నాకు తెలిసిన వాళ్ళు ఫేస్ చేస్తున్న సమస్యల గురించి అండ్ వేరే వాళ్ళ ప్రవర్తన మనతో ఎట్లుంటది, తర్వాత వాళ్ళు చేసే కుట్రలు, కుతంత్రాలు అన్నీ మీతో మాట్లాడాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి మీరేమంటారో కూడా కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు మీ మనసులో పడే బాధ, ఆవేదన ఏదున్నా కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి.
మనం ఎదుర్కొనే సమస్యలకు మనమే సమాధానం వెతుక్కోవాలి అని చెప్పడమే నా ఉద్దేశము. మనకు తెలిసిన వాళ్ళు మన అక్కలో, చెల్లెల్లో, దోస్తులో ఎవరో ఒకరు వాళ్ళ కోసం వాళ్ళు ధైర్యంగా నిలబడాలి అని చెప్పడమే నా చిన్ని ప్రయత్నము. రేపటి నుంచి మన వీడియోలో అయితే ఒక ఆడపిల్ల పడే బాధ గురించి, తన సమస్యలు ఏంటి అని చెప్పేసి మనకు మనమే మాట్లాడుకుందాము. ఒకరికైనా ఉపయోగపడుతుందేమో, ఒకరి సమస్య అయినా సాల్వ్ అవుతుందో కాదో చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో నేను మాట్లాడింది కరెక్టా కాదా అని చెప్పేసి కూడా కామెంట్ చేసి చెప్పండి. అండ్ అలాగే మన సమస్యల గురించి మనం మాట్లాడుకుందామా వద్దా? ఒకవేళ మీరు వద్దు అంటే నేనైతే మాట్లాడను. రెగ్యులర్గా మన వీడియోస్ ఎట్లుంటాయో అట్లనే చేస్తా. లేదు సరిత మన గురించి మనం మాట్లాడుకుందాము, ఒక ఆడపిల్ల సమస్య కూడా మనకు తెలుస్తుంది కదా, మన వరకు వస్తుంది కదా అని చెప్పేసి మీరు అంటే మాత్రం నేనైతే వాటి గురించి మాట్లాడతాను. మీరు తప్పకుండా కమెంట్ చేసి మీ అభిప్రాయం తెలియజేస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏం చేసిన అంటే, ఇక మార్నింగ్ అయితే కాలీఫ్లవర్ potato curry వండినా కదా, ఆఫ్టర్నూన్ పిల్లలకి రాగానే అన్నం పెట్టేసిన. ఆ తర్వాత ఇంకా గిన్నెలు తోముకున్న, బట్టలు ఉతికేసిన, ఇక రోజు ఉండే పనే కదా. అయితే నాకు కర్రీస్లోకి మసాలాస్ అన్నీ అయిపోయినాయి. ఒక ధనియాల పొడి ఒక్కటే నా దగ్గర ఉంది. మా సార్ ఏమంటున్నాడంటే, చికెన్లో కూడా చికెన్ మసాలా వేస్తున్నావు కానీ ఇంట్లో నువ్వు తయారు చేసిన మసాలా వేస్తలేవు అంటే, ఈ రోజు అయితే ఫస్ట్ ధనియా పౌడర్ రెడీ చేసుకున్న, ఆ తర్వాత మిరియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, మళ్ళీ సపరేట్గా జీలకర్ర పొడి, తర్వాత గరం మసాలా ఇవన్నీ రెడీ చేసుకున్నా. ఇక లాస్ట్కి వచ్చేసి గరం మసాలా ఒకటి మిక్సీ పట్టుకోవడానికి నేను మిక్సీలో వేసానమాట. అయితే ఈ గిన్నె ఏంటంటే కింద ప్లాస్టిక్ అది ఉంటుంది కదా, అది మొత్తం కాలిపోయింది. ఇంకా పెద్ద గిన్నె పెట్టడానికి అయితే రావట్లేదు. ఇక కొంచెమే పౌడర్ ఉంది కదా అని చెప్పేసి చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసి అయితే పౌడర్ చేసుకున్నాను. నేను ఇట్లా పేపర్లో వేసి పౌడర్ సీసాలోకి వేసుకుంటాను. అట్లా వేసుకుంటే కింద పడదు అని చెప్పేసి ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఇక తర్వాత లాస్ట్కు ఈ గరం మసాలా కూడా అయిపోయింది. ఇక అల్లం ఎల్లిగడ్డ ఒక్కటే ఉంది కదా, చిన్న మిక్సీ గిన్నెలో అయితేంది, కొంచెం కొంచెం రుబ్బుదాం అన్నట్టుగా అయితే ఫస్ట్ ఇంకా కొంచెం సాల్ట్ పసుపు వేసి అయితే పేస్ట్ మంచిగానే చేసుకున్నా. ఇక సెకండ్ వచ్చేసరికి ఏమైందంటే అప్పుడు కూడా మళ్ళీ కొంచెమే వేసిన, ఇది కూడా అంతే మొత్తం ఇట్లా అతుక్కపోయింది. అసలు ఎంత తిప్పినా రావట్లేదు అనమాట. నేను 10 నిమిషాల వరకు మస్తు ట్రై చేసిన, ఒక పెద్ద సౌండ్ వచ్చిందనమాట. ఇక సౌండ్ రాగానే నాకు మస్తు భయమైంది, ఏంది నా మిక్సీ పేలిపోయిందా అని చెప్పేసి. నేను ఫస్ట్ పోయి ఆడ ఎంసీఈ ఉంటుందన్నమాట, అక్కడ పోయి చూసి వచ్చిన ఏమైనా కాలిపోయిందా ఇక్కడ అని చెప్పేసి. కానీ ఇదైతే అతుక్కోపోయింది. ఇది ఎప్పుడు తెచ్చినావు అంటే మిక్సీ తెచ్చి 7 ఇయర్స్ అవుతుందన్నమాట. 7 ఇయర్స్ నుంచి నాకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు, మంచిగా మిక్సీని అయితే యూజ్ చేసుకున్నా. కానీ ఈసారి ఇట్లా అయిపోయింది. పౌడర్స్ అన్నీ రెడీ చేసుకున్నాను. మరి మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.